Hi hello friends, welcome back to my channel. So మనమైతే ఈరోజు nimmakaya pulihora చేసుకోబోతున్నాం. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఒక ఐదు ఆరు ఎండుమిర్చి తీసుకోండి, అలానే పచ్చి శనగపప్పు తీసుకోండి, అలానే వేరుశనగ గుళ్ళు తీసుకోండి, ఒక ఐదు పచ్చిమిర్చిని సన్నగా తరుముకొని పక్కన పెట్టుకోండి, అలానే పోపు దినుసులు కూడా తీసుకోండి. దాంతోపాటు మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు అనమాట. సో దాన్ని ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకున్నారంటే సరిపోతుంది. మీ రైస్కు తగ్గట్టు మీరు తీసుకోవాలి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ. మేమైతే ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాము, ఒక రెండు చిన్న నిమ్మకాయలు, ఒక రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాం. దాన్ని పిండేసి ఒక గ్లాస్లో పక్కన పెట్టుకున్నాం. మీరు ఒక బౌల్లో పెట్టుకున్నా పర్వాలేదన్నమాట. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో ఇవి మీరు ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నారంటే మీకు ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట nimmakaya pulihora అనేది. సో ఎవరికైనా క్యారేజీల్లోకి గడ్డ ఈజీగా పిల్లలకి బాక్స్ పెట్టేయాలంటే సింపుల్ మెథడ్లో అయిపోతుంది అనమాట. సో ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి. సో ఫస్ట్ మనం పల్లీల్ని వేయించుకుందాం. పల్లీలన్నీ వేసుకొని వేయించుతూ ఉండండి అనమాట. మన ఛానల్ మన ఛానల్ అయితే Vizag Vadhina godhavari mardhal అనమాట. సో ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా పల్లీలన్నీ వేయించుకున్న తర్వాత శనగపప్పును వేయండి. పచ్చి శనగపప్పు వేసుకొని కొంచెం లైట్గా అలా ఫ్రై చేస్తూ ఉండండి. మీకు ఈజీగా అయిపోతుందండి. మీరు ఇలా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు nimmakaya pulihora అనేది. సో ఇలా వేసుకున్న తర్వాత మనం పక్కనే పచ్చిమిర్చి తరిమి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోండి. అవి వేసేసుకొని కొంచెం అలా ఫ్రై చేయండి. దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసేయండి. ఎండుమిర్చి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చే ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం అన్నీ బాగా వేగేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. అలానే మనకి ఇందులోని పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటే సరిపోతుంది. అంటే మీ రైస్కు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు అనమాట. అలానే మనం పోపు దినుసులు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేయండి. అవి వేసేసి కలిపేయండి బాగా. బాగా కలిపేసిన తర్వాత మనం ఇందాకలా కరివేపాకుని తీసుకున్నాం కదండి, ఒక గుప్పెడు కరివేపాకుని, అది కూడా వేసేసుకోండి. అది వేసేసుకొని కలుపుతూ ఉండండి. మనం కరివేపాకుని లాస్ట్ వేసుకున్నా పర్వాలేదు, మనం ఇలా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఆచి ఇంగు వాడుతున్నాను, మీరు ఏ ఇంగు అయినా వాడచ్చు, పర్వాలేదు. ఇంగు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్, చాలా టేస్టీగా వస్తుంది nimmakaya pulihora అనేది. సో ఇంగు వేసేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోండి. అలానే రైస్ తీసుకోండి. మేమైతే ఒక ముగ్గురికి సరిపడా రైస్ అయితే తీసుకున్నాము ఒక ప్లేట్లోకి. మీరు కూడా ఇలానే ప్లేట్లోని రైస్ తీసుకోండి. అంటే ముక్కలు ముక్కలుగా తీసుకోకుండా కొంచెం నీట్గా ఉండేలాగా తీసుకోండి. దాన్ని అలా కలుపుతూ ఉండండి. కింద నుంచి పై వరకు కలిపామంటే మనకు పోపు అనేది పైకి వస్తూ ఉంటుందన్నమాట. బాగా మిక్స్ అవుతుంది రైస్ మొత్తానికి.
పోపు అనేది పడుతుందన్నమాట. సో చూసారా ఎలా కలుపుతున్నానో, మీరు కూడా అలానే కలుపుతూ ఉండండి. మొత్తానికి బాగా కలిపేసాం చూసారుగా. సో ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా అందులో వేసేసుకోండి. నిమ్మ నిమ్మరసం మొత్తం వేసేసుకోండి. వేసేసుకొని ఫుల్గా కలిపేయండి. అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా రైస్ మొత్తానికి నిమ్మకాయ అంతా సరిపోయిందో లేదో కూడా చూసుకోండి. సరిపోతే ఇంకొక నిమ్మకాయని పిండుకోండి. మనకి పులుపు అనేది pulihora లో చాలా మెయిన్ ఇంగ్రీడియంట్, బాగుంటుంది పులుపు ఉంటే pulihora కి. సో చూసారు కదండి, nimmakaya pulihora రెడీ అయిపోయింది. సో చూసారా ఎంత బాగా వచ్చిందో. So please subscribe my channel.